ఫ్రెండ్స్ అందరు బాగున్నారా? అందరు బాగుండాలి, అందులో నేను ఉండాలి. కొత్తగా ఎవరైనా మన ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, పక్కనే ఉన్న గంట సింబల్ టచ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. నేను చాలా రోజుల తర్వాత ఈరోజు మళ్ళీ డ్యూటీకి వెళ్తున్నాను ఫ్రెండ్స్. అందుకు కొద్దిగా హ్యాపీగా ఉంది, కొద్దిగా బాధగా ఉందన్నమాట. ముందు హ్యాపీ దేనికో చెప్తాను. ఇప్పుడు నేను ఉండా కాడి నుంచి ఎక్కడ పోవాలంటే 200, రావటానికి 200, పోవటానికి 200 అనమాట. అప్పుడు ఎంత సేవ్ అయినట్టు నాకు 400 మిగిలినట్టే కదా ఫ్రెండ్స్. అందుకు హ్యాపీ అనమాట. తర్వాత వచ్చేసి బాధ దేనికి అంటే, నేను దగ్గర దగ్గరగా ఒక 5-6 నెలలు అవుతుందా అంతే, మళ్ళీ అలవాటు తప్పేళ్ళకి నాకు బస్సు, అసలు నాకు బస్సులో వాంతులు కావు. అలాంటిది మళ్ళీ కొద్దిగా అలవాటు తప్పి ఇంటి దగ్గర సుఖపడ్డాను కదా దొడపోతాలా, అందుకని చెప్పేసాను మళ్ళీ నాకు జర్నీ చేస్తుంటే కొద్దిగా వాంతి వచ్చినట్టుగా అదొక రకంగా ఉందన్నమాట. అందుకు కొద్దిగా బాధేసింది. ఇది అంతే, పెద్ద బాధ ఏం కాదు. కాకపోతే ఏంటంటే వాంతులు అంటే మామూలు విషయం కాదు కదా, కొద్దిగా నాకే నీరసంగా అట్టుందని అనమాట. పోయేటప్పుడు ఎట్టుందంటే మరి వచ్చేటప్పుడు నా పరిస్థితి ఎట్టుంటుందో అది కూడా చెప్తాను. అయితే నేను కండక్టర్ని అడిగాను అనమాట. అడిగి ఒక వీడియో చేశాను ఫ్రెండ్స్. అంటే తనతోటి మాట్లాడింది పెట్టలేదు కానీ, ఎందుకంటే ఆ సారు ఒప్పుకోలేదన్నమాట. అందుకని నాకు తెలిసిన ఇన్ఫర్మేషన్ నేను రాత్రే మీకు షార్ట్ వీడియోలో పెట్టాను. ఎవరైనా చూడకపోతే వెళ్ళి చూడండి. అంటే ఏమేమి కార్డులు తీసుకొని రావాలి ఏంటనేది మళ్ళీ ఈ వీడియోలో ఇంకొకసారి చెప్తానన్నమాట. ఆధార్ కార్డు, రేషన్ కార్డు, గుర్తింపు కార్డు అంటే ఓటు కార్డు, ఈ మూడేనమాట. పాన్ కార్డు అయితే పనికిరాదని క్లియర్గా చెప్పారు. ఇంకోటి ఏంటంటే జిరాక్స్ కూడా పనికిరాదంట ఫ్రెండ్స్. కాకపోతే ప్రభుత్వం ఇప్పుడు ఒక వారం రోజులు టైం ఇచ్చింది కాబట్టి ఈ వారంలో జిరాక్స్ అయితే సరిపోద్ది. మనం ఆధార్ కార్డు అనేది ఖచ్చితంగా చేతిలో పెట్టుకొని వెళ్ళాల్సిందేను. లేదంటే ఆధార్ కార్డు లేని వాళ్ళకి ఓటు కార్డు అయినా ఖచ్చితంగా ఉండాలంట. పాన్ కార్డు మీద అడ్రస్ ఉండదు కాబట్టి వద్దు అని అన్నారు. అది మీకు క్లారిటీ ఇచ్చాను. ఇంకోటి వచ్చేసి ఇది కొంతమంది మగవాళ్ళకి, కొంతమంది అందులేండి అందరికీ, అంటే మా హస్బెండ్తో సహా కూడా చెప్తున్నాను. ఇంతకుముందు మా హస్బెండ్ నేను ఏదన్నా గొడవ ఆడుకున్నప్పుడు నేనున్నాను, నేను వెళ్ళిపోతాను అని చెప్పేసి అని అంతా రెడీ చేసుకున్నప్పుడు లాస్ట్ మూమెంట్లో ఏం చేస్తాడంటే నా హ్యాండ్ బ్యాగ్లో నుంచి డబ్బులు తీసేసేవాడు. ఎందుకంటే అమ్మ ఈ డబ్బులు ఉంటేనే కదా వెళ్ళేది, డబ్బులు లేకపోతే కుక్కలాగా ఇదే పడి ఉంటుంది అని చెప్పేసి అని అలా చేసిన రోజులు కూడా ఉండేవి. ఇప్పుడైతే మనకు ఆ భయం ఏం అక్కర్లేదు ఫ్రెండ్స్, ఎందుకంటే ఫ్రీ, మన చేతిలో ఒక ఆధార్ కార్డు ఉంటే చాలన్నమాట. మన ఏపీలో ఎక్కడైనా తిరగచ్చు అది. అందుకని చెప్పేసి అని ఇంకా <laughs> మగవాళ్ళు జాగ్రత్త, డబ్బులు పోతే ఇది ఎక్కడ పోద్దులనే ధీమా మానుకోండి ఇప్పుడు. ఎందుకంటే మాకు ఆధార్ కార్డు ఉంటే చాలు, మేము రాష్ట్రం అంతా తిరిగి రావచ్చు. తెలుసా ఆ సంగతి మీకు? ఏపీలో ఎక్కడైనా తిరగవచ్చు అనమాట. మీరు డబ్బులు ఇవ్వకపోయినా మేము చక్కగా వెళ్ళి మాకు బోరు కొట్టి మీ మీద కోపాలు వచ్చినా కానీ మేము బస్సులో వెళ్ళి కూర్చొని అన్నీ తిరిగి వస్తామన్నమాట. అందుకని చెప్పేసి అని చెప్తున్నాను, ఊరక జోకు.
ఇంకేంటంటే ఫ్రెండ్స్, అది డబ్బులు ఇవ్వట్లేదు కదా అని చెప్పేసి అని ఇప్పుడు మగవాళ్ళు ఏం చేస్తారంటే ఆధార్ కార్డు దాచి పెడతారనమాట. అందుకని ఒక 2-3 జాగ్రత్తగా పెట్టుకోండి. జిరాక్స్ కానీ అంటే లామినేషన్ చేసినవి జాగ్రత్తగా పెట్టుకున్నారనుకో, మన జాగ్రత్తలో మనం ఉంటాంలే. ఎందుకంటే మన లేడీస్కి చాలా జాగ్రత్తలు ఎక్కువ కదా, అందుకని చెప్పేసి అని చెప్తున్నాను అనమాట. అది ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఏం చెప్పాలనుకుంటున్నానంటే కొంతమంది బస్సు ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మేము ఇబ్బంది పడుతున్నాము అట్టా ఇట్టా అని అంటున్నారు. నాకు తెలిసి ఫ్రెండ్స్ నేను వెళ్ళాను కదా, ఇబ్బంది ఏమీ లేదు. కాకపోతే మన చేతలారా కొన్ని విషయాలు మనం చేసుకుంటాం అనమాట. అనవసరంగా డైరెక్ట్ డ్రైవర్ మీద కండక్టర్ మీద దయచేసి ఎవరు కూడా చేతులు చేసుకోమాకండి. నేను చాలా మందిని చూస్తున్నాను, లెగిస్తే డ్రైవర్ మీద కండక్టర్ మీద కొడుతున్నారు. ఎందుకు కొడతారండి మగోళ్ళు? అదే మగోళ్ళు తలుచుకుంటే మనం ఎక్కడ చెప్పండి. వాళ్ళు ఒక గవర్నమెంట్ ఎంప్లాయ్, వాళ్ళు పై వాళ్ళు చెప్పినట్టు వాళ్ళు చేస్తారు కానీ వాళ్ళ ఇష్టప్రకారమేం ఉండదు కదా. దయచేసి అలా ఎవరు చేయమాకండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, కొంతమంది ఆడోళ్ళు ఏం చేస్తున్నారంటే అంటే పల్లె వెలుగు బస్సు ఉంది మనకు అందుబాటులో, మనం ఎక్కడ దిగాలన్నా ఎక్కడ ఎక్కాలన్నా ఆ పల్లె వెలుగు కూడా మన ఇంటి ముందే తీసుకెళ్ళి ఆపాలంటే ఎవడు ఆపడు. దానికి ఒక పద్ధతి పాడు అనేది ఉంటుంది కాబట్టి వాళ్ళు అక్కడ వాటికే ఆపుతారనమాట. నిన్న ఒక ఆమె నేను ఎక్కిన బస్సులోనే అది ఎస్ బస్ ఫ్రెండ్స్, అది ఎక్కింది. ఎక్కి పల్లె వెలుగు బస్సు ఆగే స్టాప్ దగ్గర ఆపమంది. వాళ్ళు ఏమన్నారంటే డ్రైవర్ అమ్మ మేము ఆపటానికి లేదు, ఇది ఎస్ బస్సు కదా నీకు మేము అదిగాక వాళ్ళు ఏంటంటే ఎక్కించుకునే ముందు ఏమేమి ఊర్లు ఆగుతాయో కూడా వాళ్ళు కేకేసల్లా చెప్తున్నారు. అలాంటప్పుడు నువ్వు ఎక్కకుండా ఉండాలి కదా ఫ్రెండ్స్. ఎక్కింది ఆవిడ, ఎక్కిన కాడి నుంచి ఆహా ఇక్కడే దింపాలి ఇక్కడే దింపాలని పట్టుబడితే అక్కడ ఆపకూడదు కదా. ఎస్ బస్ అనేది కొన్ని టేజీలు ఇస్తారు కదా వాళ్ళకి, ఎక్కడ ఆపాలి ఏంటనేది. అది కూడా తప్పు మన ఆడోళ్ళది ఫ్రెండ్స్, నేను చెప్తున్నాను కదా. లేదు నాకు ఇక్కడే ఫ్రీ బస్సు కదా ఇక్కడే ఆపాలంటే వాళ్ళకి కొన్ని అంటూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఇక్కడే ఆపాలని ఎలా మాట్లాడతారు? అది తప్పు కదా ఫ్రెండ్స్, మనం కూడా అర్థం చేసుకోవాలి. దయచేసి ఎవరు ఇలా చేయమాకండి. దానికి తోడు మళ్ళీ కండక్టర్ డ్రైవర్ సీరియస్ అయితే ఇక్కడ మేము ఆపకూడదని వెనకమాల ఉండి అమ్మలక్కలు ఏమంటున్నారు, ఫ్రీ బస్ అయ్యాలకి వీళ్ళ సొమ్మేదో పోతున్నట్టు ఆపమంటే ఆపట్లేదు అని ఏగ్గాణంగా మాట్లాడుతున్నారు. ఫ్రీ బస్ అయినా డబ్బులు ఇచ్చే బస్ అయినా వాళ్ళకేం లాభాలు ఏమి ఉండవు, కాకపోతే వాళ్ళ శాలరీ వాళ్ళకి వస్తుంది అంతే. ఇదొకటి తెలుసుకోవాలన్నమాట. అదనమాట. మన ఇష్టం వచ్చిన కాడ దిగటం, మన ఇష్టం వచ్చిన కాడ ఎక్కటం. మనకు పల్లె వెలుగు బస్సులు ఉండే ఇబ్బంది ఏం లేదు. కానీ ఎస్ బస్సులు ఎక్కినప్పుడు మీరు అలా చేయటం తప్పు మందేనమాట. అందుకని చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇంకోటి ఏంటంటే నేను ఇప్పుడు మళ్ళీ వచ్చి బస్ స్టాప్లో కూర్చునేది సాయంత్రం పూట అంటే పోయి వెళ్ళి వచ్చానమాట. ఆ వీడియో కూడా కొద్దిగా తీసాను. ఇది సాయంత్రం పూట తలనొప్పి ఎక్కువగా ఉండి నేను బస్ స్టాప్లో దిగంగానే ఫస్ట్ అయితే టీ వేసుకున్నా కడుపులో, ఎందుకంటే ఉదయం తాగిపోయాను, ఇంకెక్కడ తాగలేదనమాట. తలనొప్పి వచ్చేసింది బీభత్సంగా, 2 సార్లు వాంతులేని, అసలు నా ఫేస్ నాకే చిరాకు వచ్చేసింది, అంటే అంత డల్ అయిపోయాను అనమాట. ఇది సాయంత్రం తీసిన వీడియో. అంటే ఉదయం పోయేటప్పుడు బస్సులో మీకు చూపించాను, ఆధార్ కార్డు చూపించింది, తిరిగి వచ్చిన వీడియో మళ్ళీ కూడా పెట్టాను అనమాట. ఇది బస్ స్టాప్ అయితే నేను వెళ్ళాల్సిన బస్సు అయితే ఇంకా రాలేదు, ఆ బస్సు కోసం వెయిటింగ్ చేస్తున్నాను అనమాట. అది ఆ బస్సు రాగానే ఎక్కేసి వెళ్ళిపోతాను. ఇది డిపో అనమాట, సరేనా? ఓకే ఫ్రెండ్స్, ఇది నేను చెప్పాలనుకుంది చెప్పాను. అందుకని మనం జాగ్రత్తగా ఉండాలి, మనతో పాటు ఉండోళ్ళు జాగ్రత్తగా ఉండాలి, మనము బాగుండాలి, మన చుట్టుపక్కల ఉండోళ్ళు బాగుండాలని కోరుకోండి. అంతేగాని గొడవలు తగాదాలు పెట్టుకోమాకండి, ఎవరు కూడా మిస్టేక్ చేయమాకండి. ఓకేనా? రేపు.